ఘట్టమనేని మహేష్ బాబు నటించిన గుంటూరు కారం 50 రోజులు పూర్తయిన సందర్భంగా థియేటర్లో పనిచేస్తున్న అనారోగ్యానికి గురైన ఒక చిన్నారి కుటుంబానికి 15,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించి సేవా కార్యక్రమాలను నిర్వహించారు. కృష్ణ మహేష్ బాబు సేవా సమితి ఆధ్వర్యంలో చిన్నారి తల్లిదండ్రులకు సహాయాన్ని అందించారు. గుంటూరు కారం 50 రోజులు పూర్తయిన సందర్భంగా ఫ్యాన్స్ సంబరాలు చేసుకున్నారు. థియేటర్ సిబ్బందికి దుస్తులు, వస్తువులు, ఆహారాన్ని ముఖ్య అతిథులుగా పాల్గొన్న వెంకటలక్ష్మి సినిమాస్ దుర్గారెడ్డి, అంజీ, అనుశ్రీ ఫిలిమ్స్ అధినేత సత్యనారాయణ, థియేటర్ కోఆపరేటర్ హరీష్ చేతుల మీదుగా ఈ కార్యక్రమాలు జరిగాయి. కార్యక్రమంలో అయ్యప్ప, ధోని, హెచ్ నరేష్, పిఆర్ మణికంఠ, నరేంద్ర కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సంక్రాంతికి రిలీజ్ అయిన గుంటూరు కారం ఈరోజు 50 రోజుల పండగ చేసుకోవడం డిస్ట్రిబ్యూటర్గా, ఎగ్జిబ్యూటర్గా నాకు చాలా ఆనందకరంగా ఉంది. కానీ సినిమాలో దమ్ముంది, సినిమాలో దమ్ముంది కాబట్టి ఈరోజు ఇలా ఈ బ్రేక్ ఏమైనా ఎక్కడ మన తూర్పుగోదావరి జిల్లాలో ఫస్ట్ 10 డేస్కి బ్రేక్ ఈవెన్ వచ్చిన సినిమా ఎక్కడా లేదు కూడా, స్టేట్లో కూడా ఎక్కడా లేదు. ఫస్ట్ టైం ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో వచ్చింది గుంటూరు కారం మహేష్ బాబు గారికి. అలాగే థియేటర్ యాజమాన్యం అయిన హరీష్ గారికి కూడా మా అభినందన తెలియజేస్తున్నాం.
ఈ 50 రోజులు పండక్కి ఈ అప్సరా థియేటర్లో ఈరోజు మనం ఈ సినిమా గుంటూరు కారం మేము డిస్ట్రిబ్యూషన్ చేయటం విజయలక్ష్మి సినిమాస్ నుంచి సినిమా ఈ 50 రోజుల పండక్కి మా ముఖ్య అతిథిగా మా సత్యనారాయణ గారు, అనుశ్రీ సత్యనారాయణ గారు రావటం, అలాగే మా హరీష్ గారు, మేమందరం కూడా ఈ కార్యక్రమంలో ఈ 50 రోజుల ఫంక్షన్కి మేము ఇక్కడ జరుపుకోవటం చాలా హ్యాపీగా ఉంది.